Hello hi welcome to in my kitchen official. ఈరోజు రెసిపీ అయితే పింక్ కలర్ తోటకూర అనమాట. ఇది చాలా బాగుందండి, బీట్రూట్ లాగా. దీని ఫ్లవర్స్ వచ్చేసి మాత్రం సీతమ్మ కుచ్చులు ఉంటాయి కదా, ఆ కలర్లో స్మూత్గా అలా ఉన్నాయన్నమాట. నాకు చాలా బాగా అనిపించింది చూడగానే, అందుకనే ఒక రెండు కట్టలు అయితే ఇలా పర్చేజ్ చేసేసుకున్నాను. వీటిని అయితే శుభ్రంగా వాష్ చేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి నేను రెండు కట్టలకి ముప్పావు కేజీ అలా ఉందండి. నేను వీటిని చిన్న చిన్నగా ఇలా కట్ చేసేసుకొని టూ టైమ్స్ వాటర్లో వేసి వాష్ చేసేసుకున్నాను. ఇప్పుడు దీన్ని ఎలా వండితే టేస్ట్ బాగుంటుందో చూసేద్దాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక ప్యాన్ తీసుకున్నాను. ఇప్పుడు ప్యాన్లోకి ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నానండి. తర్వాత కొంచెం ఆవాలు వేసుకున్నాను, అలాగే కొంచెం జీలకర్ర కూడా వేసుకున్నానండి. ఇవి ఆవాలు ఏంటంటే దొడ్డ ఆవాలు కాబట్టి కొంచెం చిటపటలాడగానే తర్వాత జీలకర్ర అనేది యాడ్ చేసేసుకున్నాను. లేకపోతే ఆవాలు కొంచెం పచ్చిగా వస్తే టేస్ట్ అనేది పోతుంది కాబట్టి. ఇప్పుడు పచ్చెనగపప్పు అలాగే మినపప్పు కూడా కొంచెం లైట్గా వేసుకున్నాను. అలాగే పసుపు కూడా యాడ్ చేసేసుకోవాలన్నమాట. ఇలా యాడ్ చేసుకున్న కున్నాక ఏంటంటే ఇక్కడ వెల్లుల్లి ఒక ఫుల్ వెల్లుల్లి అనేది తీసేసుకొని ఇలా కచ్చపచ్చ దంచేసుకొని ఇలా వేసేసుకోవాలి. ఇందులోకి మాత్రం తోటకూరలోకి వెల్లుల్లి అండ్ ఎండుమిర్చి ఎంత బాగా వేసుకుంటే అంత టేస్ట్ వస్తుందన్నమాట. వెల్లుల్లి లేని తోటకూర అయితే అసలు బాగుండదు. నేనైతే ఇలా వేసుకున్నాను. అలాగే ఫోర్ ఎండుమిర్చి తీసుకొని చిన్న ముక్కలుగా చేసేసుకొని ఇలా వేసుకున్నాను. ఇదంతా కూడా గరిటెతో ఒకసారి కలిపేసుకోవాలండి. కలిపేసుకొని మీడియం ఫ్లేమ్లో ఇలా కలుపుతూ కొంచెం వేగనివ్వాలన్నమాట. ఇదంతా కూడా కొంచెం ఎండుమిర్చి అలాగే వెల్లుల్లి కొంచెం వేగిన తర్వాత మీడియం సైజ్గా కట్ చేసి పెట్టుకున్న ఒక మీడియం సైజు ఉల్లిగడ్డ ముక్కల్ని కూడా ఇలా కట్ చేసుకొని ఇలా పోపులో వేసేసుకున్నానండి. ఇప్పుడు వీటన్నిటిని కూడా వేసుకున్న తర్వాత మరొకసారి గరిటెతో కలిపేసుకోవాలండి. ఇక్కడ వచ్చేసి నేను కరివేపాకు వేయట్లేదండి. మీకు ఇష్టం ఉంటే కరివేపాకు వేసుకోండి. కరివేపాకు వేయడం వల్ల ఏంటంటే తోటకూర తోటకూర ఫ్లేవర్ కూడా ఏంటంటే కరివేపాకు అనేది అరేమో చాలా వస్తుందనేసి ఇంకా నాకు నచ్చదని వేసుకోలేదు. మీకు కావాలంటే వేసుకోవచ్చు. తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇలా పింక్ కలర్ తోటకూరని ఇలా నేను వా టూ టైమ్స్ మట్టి అదేం లేకుండా శుభ్రంగా వాష్ చేసుకున్నది నేను ఇలా వేసేసుకొని ఒక్కసారి కలిపేసుకోవాలండి. ఈ పోపులోకి తోటకూర మొత్తం కలిసే విధంగా ఇలా వేసేసుకోవాలి. ఆనియన్ ఎండుమిర్చి కొంచెం వేగిన తర్వాత వేసాను. ఇలా కలిపేసుకున్న తర్వాత ఒక పది నుండి పదిహేను నిమిషాలు మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో అలా వదిలిపెట్టేసేయాలండి. ఇప్పుడు ఫిఫ్టీన్ మినిట్స్ అయిపోయింది. తోటకూర మాత్రం కొంచెం అంత దగ్గరికి వచ్చేసింది, కొంచెం మగ్గిందనమాట. చూసారా దీని వాటర్ అయితే మొత్తం బీట్రూట్ని కట్ చేసినప్పుడు వస్తే చూసారా కలర్ అలా వచ్చిందనమాట. కలర్ఫుల్ అయితే చాలా బాగుందండి. టేస్ట్ అయితే నేనైతే ఫస్ట్ టైము చేయడం పింక్ తోటకూర అయితే ఇప్పటివరకు టేస్ట్ చేయలేదు. నేను ఇదే ఫస్ట్ టైం కాబట్టి నేను ఇలా మీకు వీడియోలో చూపిస్తున్నాను. కానీ ఇది ఇందులోకి వాటర్ యాడ్ అవుతూ ఉంటే మాత్రం ఏంటంటే పింక్ షేడ్లో వస్తుందన్నమాట. ఈ తోటకూర అందులో ఉన్న వాటర్ కూడా పింక్ షేడ్ వచ్చింది. మరొక ఐదు పది నిమిషాలు మూత పెట్టేసుకొని ఇట్లా పెట్టేసుకోవాలి. ఇప్పుడు చూసారా, ఇప్పుడు ఇదంతా కూడా ఫ్రై అయిపోయిందండి, దగ్గరకు వచ్చేసింది. వాటర్ అంతా కూడా అందులో కినికిపోయింది. ఇప్పుడు లైట్గా జస్ట్ నేను ఇక్కడ ఎండుమిర్చి ఎక్కువ వేసుకున్నాను కాబట్టి దీంట్లోకి ఒక పావు టేబుల్ స్పూన్ కారము, అలాగే దానికి సరిపడా ఉప్పు అనేది యాడ్ చేసుకున్నానండి. మీరైతే మీరు తీసుకున్న క్వాంటిటీ ప్రకారంగా వేసేసుకోండి. కంపల్సరీ వాటర్ ఏమి ఉండకుండా కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు చూసారా, ఉప్పు కారం వేసిన తర్వాత ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు కలిపేసి అలా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు నువ్వుల పొడి ఉంటుంది కదా అండి, తెల్ల నువ్వులు వేయించుకొని పొడి ఉంటుంది కదా ఇంట్లో, ఆ పౌడర్ని వన్ టేబుల్ స్పూన్ వేసేసుకున్నాను. అలాగే దీంట్లోకి ఎండు కొబ్బరి పౌడర్ ఉంటుంది కదా, అది కూడా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అలా వేసుకోవాలి. నచ్చిన వాళ్ళైతే టేబుల్ స్పూన్ కూడా ఇలా యాడ్ చేసేసుకోవచ్చు అనమాట. చూసారా, ఇప్పుడు నువ్వులు అండ్ ఎండు కొబ్బరి కూడా ఇందులో వేసేసుకొని ఒక్కసారి ఇలా తిప్పేసుకోవాలన్నమాట. ఇలా తిప్పేసేసుకొని మంచిగా ఇంకొక రెండు నిమిషాలు కానీ మూడు నిమిషాలు కానీ మూత పెట్టేసుకొని అలా వదిలిపెట్టేస్తే ఇప్పుడు సిమ్లో పెట్టేసుకొని వదిలిపెట్టేయాలండి. మూత పెట్టేసేసి సిమ్లో పెట్టుకొని వదిలేసేయాలి స్టవ్ పైన. జస్ట్ ఒక త్రీ టు ఫైవ్ మినిట్స్ అయితే సరిపోతుంది. చూసారా, ఇదంతా కూడా ఎందుకంటే అందులో కొబ్బరి అండ్ నువ్వుల పొడి కూడా వేసాం కాబట్టి అదంతా తోటకూరకు పట్టేయాలి కాబట్టి. చూసారా, ఇప్పుడైతే ఇది రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసానండి. ఇప్పుడు మనము దీన్ని ఒకసారి మరొకసారి కలిపేసుకోవాలి. చూసారా, మొత్తం దగ్గరకు వచ్చేసింది. ఇది ముప్పావు కేజీ అనమాట. అంతే, ఇది ఇంకా రెడీ చేసేసుకొని సర్వ్ చేసేసుకుందాం. చూసారా, వావ్, కలర్ అయితే చాలా బాగుందండి. పింక్ షేడ్ ఉంది. టేస్ట్ కూడా రైస్లోకి అయితే నేను రైస్లో పెట్టేసుకొని తిన్నానమాట. చాలా చాలా బాగుంది. మీకు నచ్చిందా?